అందరూ కూర్చోవాల్సిందే. మనం ఒక పద్ధతి ప్రకారం మన వాళ్ళకి అందరికీ పట్టాలు ఇవ్వలేని పరిస్థితుల్లో కొందరికే ఇవ్వగలుగుతున్నాం. అది మీరు గ్రామస్తులు కూర్చొని నిర్ణయించిన దాని ప్రకారం ఇవ్వటం జరుగుతున్నది. ఇందులో మీ ఇష్టం వచ్చినట్టు మీరు తీసుకోండి, నాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పేసి పదేళ్ల క్రితమే నేను మీకు చెప్పాను. నా అరవయో పుట్టినరోజు సందర్భంగా మన ఊరికి వచ్చి ఈ భూములు మీది, మీరే పంచుకోండి అని చెప్పడం కూడా జరిగింది. ఎందుకో ఆలస్యం చేశారు. నేను మహారాజుల దగ్గర భూములు కొనుక్కునే అలవాటు, పేదోళ్ళ దగ్గర భూములు కొనను. ఎందుకో తెలియక ఈయన వచ్చాడు, నేను ఇబ్బందుల్లో ఉన్నాను, నా భూమి కొనుక్కోవాలి అన్నాడు. అయినా నా తత్వం కొనుక్కునే అలవాటు లేదన్నా. ఎందుకో కన్నీళ్ళు పెట్టాడు. కూడా భూములు ఇచ్చారు, మీ భూమి మీ దగ్గరనే ఉండాలి, మీ భూమి మీకే దక్కుతున్నారు. అందరికీ ఇవ్వలేనందుకు కొంచెం చింతిస్తున్నాం. భూములు ఇచ్చిన వాళ్ళకి అందరికీ రెండు రెండు ఇవ్వాలని చెప్పేసి మన నరసింహులు ప్రతిపాదించాడు. సరే, ఆయన ఇష్ట ప్రకారం ఆరు మంది భూములు ఇస్తే వాళ్ళకు రెండు ప్లాట్లు కేటాయించి ఆ ప్లాట్లు కూడా వాళ్ళకే ఇప్పుడు లాటరీలో ఆ పేర్లు లేవు. ఆరు మందికి ఆరు వందల పన్నెండు ప్లాట్స్ పోను, మిగిలినటి మట్టికే మనం ఇస్తున్నాం. ఇచ్చింది కూడా లాటరీ ప్రకారం ఇస్తాం. తర్వాత మీరు సర్దుకోవచ్చు, మాకేం అభ్యంతరం లేదు. మీకు వచ్చింది మీ మీ పద్ధతి ప్రకారం మీకు నచ్చితే మీరు అది ఉంచుకోండి, లేదంటే మీరు మీరు బంధువులు కాబట్టి ఒకరిది ఒకరు చూసుకున్నా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీరు చేసుకున్న తర్వాత ఆ నెంబర్ ఇస్తేనే దాని పేరుతో మీకు ఒక పత్రం సేల్ అగ్రిమెంట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. రేపు మీరు ఇల్లు కట్టుకునే దానికి కూడా అది ఉపయోగపడుతుంది. రెండవది, మీరు ఇల్లు కట్టుకునే వాళ్ళకందరికీ బెండిగల్ రాయి కానీమా ఇదిగిరా ప్లాట్లు మీరు తీసుకోండి. ఈ విషయంలో మనకు తేజ ఆర్కిటెక్ట్ వారు బాగా కష్టపడినారు, లిస్ట్ తయారు చేశారు, అన్నీ వచ్చారు. వాస్తు ప్రకారం నూటికి నూట పది పర్సెంట్ వాస్తు ప్రకారం వచ్చేట్టుగా తయారు చేసినారు. మీ అందరి తరఫున వాడిని నేను అభినందిస్తున్నాను. రెండోది మన విజయ్ కుమార్ రెడ్డి ఆయన అందుబాటులో లేడు. రూపాయి రూపాయి ఆశించకుండా దగ్గరుండి అన్ని పనులు చేశారు. నేను పిలిచినా మీరు పలకరేమో కానీ మనోడు పిలిస్తే పరిగెత్తుకుంటా వచ్చి ఆ రోడ్డు వేయకుండా గీయకుండా బాగా కష్టపడినారు. ఆద్యారావు చేతులు ఉన్నారు, ఇచ్చాడు, డాక్టర్లు పంపించాడు, రోడ్డు ఫార్మేషన్ కూడా జరిగిపోయినాయి. ఇంకా కుళాయిలు కూడా బిగించేసాం. ఇంకా పోల్లు ఎత్తేది ఉంది, దానికి కూడా ఒక మార్గాన్ని ఆలోచన చేశాను. ఆ విషయంలో కూడా పెద్ద ఆలస్యం జరగకపోవచ్చు. తప్పనిసరిగా కరెంటు పోల్ కూడా ఎత్తించే బాధ్యత కూడా మా మీదనే ఉంటుందని చెప్పేసి మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన మాజీ సర్పంచ్ లక్ష్మణ్ రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను. ఒక పద్యం పడలేము.
మాట్లాడాలంటే టైం పడుతుంది, రెండు మూడు మాటలు చెప్పేస్తా. పాత సర్టిఫికెట్లో మేమిద్దరు కలిసి ఓటేసాం. పాలెం నరసింహయ్య నేను అర్ధరేతులు పోలీస్ స్టేషన్ పోయినాం, పోలీసు వాళ్ళతో పడినాం, అన్నీ అయిపోయినాయి. అప్పుడు దాంట్లో మూడు వందల ఏళ్ళకి ప్లాన్ చేశాడు పెద్ద ఆయన, పెద్ద ఆయన బీసీఆర్. ఆ మూడు వందలలో రెండు వందల ఇరవై ఇళ్ళు కేవలం మాది వాళ్ళకి ఇప్పించాడు, గుత్తోళ్ళకి అందరికీ. ఆడ ఒక మీటింగ్ జరిగితే నేను అడిగినా, ఏ మేము నిద్ర లేచి అడుగు పెడితే మా భూములు పెడతాము, అక్కడ ఎవరెవరైతే తీసుకొచ్చి ఇస్తున్నావు, మా పరిస్థితి ఏంది అంటే, చిన్నయ్య పాత ఊరు ఒకటి, కొత్త ఊరు ఒకటి, ఇది కానీ ఇస్తే మూడో ఊరు అవుతుంది. ఇప్పుడే మీ ఊర్లో ఏందో నాకు తెలియదు, అప్పుడు రేపు ఒక కార్యం పెట్టుకుంటారు, ఎక్కడ ముందు ముందు అవుతారు, ఎక్కడ పోతారు, ఎక్కడ ఆపేస్తారు. కాబట్టి మీ ఊరు కలిసేది ఎవరికి ఇచ్చినా అది ఎన్ని కోటి రూపాయలు కూడా వెళ్ళలే, నేను కొనిస్తా అది మాట్లాడన్నాడు. నేను ఫస్ట్ అడిగింది వంకాయలు పెంచిన కానీ అడిగినా ఇస్తానన్నా అన్నాడు. మళ్ళీ వీళ్ళందరూ కూడా ఇచ్చారు. ఈ కథలో నేను ఎంత కష్టపడినా పక్కన పెట్టేస్తా, ఏదైనా నేను పట్టించుకోను, నన్ను నేను కూడా వదిలేస్తా.
తీసిచ్చిన దేవుడు, స్థలాలు ఇచ్చిన దేవుడు. కాబట్టి ఏ గ్రామ పెద్దలు కానీ ఎవరు కానీ అప్పుడు సహకరించిన కానీ ఇప్పుడు సహకరించిన కానీ మీ మీద నిర్భయంగా నేను చెప్తా, మన శరీరం ముట్టుకుంటే ఏ పక్క ఇచ్చినా గుర్తు మనకే. ఆడుండేది ఒకే తెగ మాదిగోళ్ళు. ఒకరిని నీ భూమి భూమి నేను చూస్తాను ఉండా. ఎనిమిది నెలలు మొదలైంది ఇప్పటికి. ఎనిమిది నెలల్లో నాలుగేళ్ళు ఐదేళ్ళు తిరిగిన ఆడికి ఇంటికి పని అయిపోయింది. ఎన్నెన్నో ఆటంకాలు అడిగారు, అవన్నీ వచ్చినాయి. ఒక్కటి నమ్ముతా, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు.